Krishna జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేసియున్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో శ్రీ అమ్మవారిని సుమారు 20,000 మంది భక్తులు దర్శించుకున్నారని, అత్యధిక స్థాయిలో భక్తులు శ్రీ అమ్మవారికి పాల పొంగళ్లు సమర్పించి వారి యొక్క మొక్కుబడులను తీర్చుకున్నారని, శ్రీ అమ్మవారి దేవస్థానంకు విచ్చేసిన భక్తులకు త్రాగునీరు, శానిటేషన్ ఏర్పాట్లు మరి ఏ విధమైన అసౌకర్యములు కలగకుండా దర్శనం చేసుకున్నటకు దేవస్థాన కార్యనిర్వహణాధికారి శ్రీ ఆకుల కొండలరావు ఏర్పాటు పర్యవేక్షించారు.
శ్రీ మాత్రే నమః. శ్రీ కొండలమ్మ దేవి నమః. Krishna జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో ఈ రోజున శ్రీ అమ్మవార్ల ప్రీతికరమైన రోజు రవివారం ఆదివారం సందర్భంగా ఉదయం 5 గంటల నుండి మా దేవస్థానం ముఖ్య అర్చక స్వామి శివ సంతోష్ శర్మ గారి ఆధ్వర్యంలో వారి శిష్య బృందంతో శ్రీ అమ్మవార్లకు వివిధ పూజా కార్యక్రమాలు నిర్వర్తించి తదనంతరం భక్తులకు దర్శనం ఏర్పాటు చేసి ఉన్నారు. అదేవిధంగా మా దేవస్థానంలో భక్తుల సౌకర్యార్థం 2 క్యూ మార్గాలు ఏర్పాటు చేయడం జరిగింది. తలనీలాలు కూడా శ్రీ అమ్మవార్లకు సమర్పించడం జరుగుతుంది. ఈ యొక్క పూజా కార్యక్రమములు జరగబోయే రెడ్డిపాలెంలో జరిగే పూజా కార్యక్రమము పౌర్ణముల గురించి మా స్వామి వివరిస్తారు.
శ్రీ మాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమద్ కొండలమ్మవారి క్షేత్రంలో మార్గశిర మాసం మొదటి ఆదివారం ఈరోజు అమ్మవారిని ప్రాతకాలంలో అమ్మవారికి సహస్రనామ కుంకుమార్చనలు, అనంతరము దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రేపు 13వ తారీఖు శుక్రవారం నాడు శ్రీ అమ్మవారి దత్త దేవాలయమైనటువంటి రెడ్డిపాలెం శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవస్థానం వద్ద హనుమత్ వ్రతములు మార్గశిర శుద్ధ త్రయోదశి సందర్భముగా హనుమత్ వ్రతములు నిర్వహించడం జరుగుతున్నది. అలాగే అమ్మవారి స్వామివారికి 6 గంటల నుంచి పంచామృతాభిషేకము, తదనంతరం 8 గంటల నుంచి సహస్రనామ నాగవల్లి తమలపాకులతో అర్చనా కార్యక్రమము, 9 గంటల దగ్గర నుంచి శ్రీ స్వామివారికి హనుమత్ వ్రతములు ప్రారంభించడం జరుగుతుంది. ఈ యొక్క వ్రతములు చేసుకున్న వారికి ఇహలోకంలో సమస్త ఐశ్వర్యాలు కలుగుతాయని, ఎటువంటి గ్రహబాధలు భూత బాధలు ఉండవని చెప్పబడుతుంది. కాబట్టి ఈ యొక్క వ్రతాన్ని ఆచరించిన వారికి అనేక రకాలైనటువంటి ఈతి బాధలు జరుగుతాయని చెప్పబడుతుంది. కావున అలాగే వచ్చే ఆదివారం నాడు మార్గశిర పౌర్ణమి సందర్భముగా కలియుగంలో చండీ కంటే మించింది, చండీ గణపతికి మించిందంటే దైవం లేదని చెప్పేసి చెప్పబడుతున్నది. కాబట్టి ఆ యొక్క చండీ హోమ కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది ప్రతి నెల పౌర్ణమి రోజు. రేపు ఆదివారం నాడు శ్రీ అమ్మవారి యొక్క సన్నిధిలో మార్గశిర పౌర్ణమి.